Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. చాలామందికి కొంతమందికి కొన్ని కోరికలు ఉంటాయి. నేను రాష్ట్రంలో ఉపాధ్యాయుని కాదు, మరి దేశవ్యాప్తంగా ఒక ఉపాధ్యాయుని కావాలి, దేశంలో ఒక ఉపాధ్యాయుని పోస్టు సంపాదించాలి అనే కోరిక కొంతమందికి కూడా ఉంటుంది. మరి అంటే మన తెలంగాణ రాష్ట్రంలో కాదు టీచర్ జాబు, మరి నేను ఆల్ ఓవర్ ఇండియాలోనే ఒక టీచర్ జాబు లక్ష్యం పెట్టుకున్న కొంతమంది విద్యార్థులు ఉంటారు. మరి దేశములో ఒక ఉపాధ్యాయుడు కావాలంటే అతనికి కావలసిన అర్హతలేంటి, అతను ఆ పరీక్ష ఏ విధంగా ఉంటుంది, పరీక్షకు రాయడానికి అర్హతలు ఏ విధంగా ఉన్నాయి, మరి అదేవిధంగా గమనించినట్లయితే దానికి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తున్నది అనే దాని గురించి క్లియర్గా మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి అది ఇయర్లీ క్యాలెండర్ ఉంటుంది, ఆ క్యాలెండర్ ఎప్పుడు విడుదలవుతుంది, విడుదలైతే వేకెన్సీస్ ఏంటనేది క్లియర్గా మీ అందరి కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామందికి ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి గురించి అవగాహన తెలుసు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్లు వస్తాయి. మన తెలుగు రాష్ట్రంలో నుంచి కూడా మరి ఒక ఉపాధ్యాయునిగా ఉండొచ్చు. ముఖ్యంగా లాంగ్వేజ్ పండిట్స్కి వేకెన్సీస్ చాలా ఉంటాయి. మరి ఆ లాంగ్వేజ్ పండిట్స్ వేకెన్సీస్ గురించి కూడా నేను ఈ వీడియోలోనే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ కూడా మర్చిపోకుండా తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా మరి యూట్యూబ్ కామెంట్లో రాయండి, ఖచ్చితంగా దాని మీద నేను వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరందరూ మర్చిపోకుండా మరి మన యూట్యూబ్ ఛానల్లో టెట్ మరియు డిఎస్సికి సీటెట్కి ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి కోసం ఎవ్రీడే ఈవినింగ్ 7 o'clockకి లైవ్ క్లాసెస్ కూడా మనము తీసుకోవడం జరుగుతుంది. ఎవ్రీడే వన్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది మిత్రులారా. రైట్, మరి ఇక్కడ కంటెంట్లోకి పోతే మరి దేశంలో కాదు మాస్టరు, రాష్ట్ర వ్యాప్తంగా నేను రాష్ట్రంలో కాకుండా దేశంలోనే ఒక ఉపాధ్యాయుని కావాలనే కోరిక వారి కోసము నేను ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే మిత్రులారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇక్కడ మనము వెబ్సైట్ నుంచి నేను డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది మిత్రులారా. అంటే ఇక్కడ మనము గమనించుకోవలసిన అంశం ఏంటిదంటే, మీరు గమనించుకోవాల్సిన అంశము NVS. మరి ఇక్కడ NVS notification already విడుదల అవడం జరిగింది. మరి ఈ NVSలో మనకు పోస్టులు ఎన్ని ఉంటాయి మాస్టర్ అని అంటే చూడండి, ఇక్కడ మనకు NVSలో గమనించినట్లయితే మరి ఇక్కడ మీరు ఎన్విఎస్లో గమనించినట్లయితే చూడండి, పోస్టుల వేకెన్సీస్ దాదాపుగా మనకు ఒక 10,000 పోస్టులు వేకెన్సీస్ ఉండడం జరుగుతుంది. మరి దాదాపుగా ఒక 10,000 పోస్టులు మనకు వేకెన్సీస్ ఉండడం జరుగుతుంది. ఇక్కడ మరి మన డిఎస్సి సంబంధించిన విధంగా ఇక్కడ మరి ఈ యొక్క ఎన్విఎస్ కావచ్చు, దేశవ్యాప్తంగా నువ్వు ఒక టీచర్ కావాలంటే దానికి కావాల్సింది ఖచ్చితంగా బీఈడి కంప్లీట్ చేయాలి ప్రతి విద్యార్థి. మరి అదేవిధంగా సీటెట్ క్వాలిఫై కావాలి. సీటెట్ అనేది ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్, మన స్టేట్ టెట్తో సంబంధం లేదు. మరి స్టేట్ టెట్తో సంబంధం లేదు, ఓన్లీ సీటెట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. సీటెట్లో కూడా కొంచెం మార్కులు, మంచి మార్కులు, 90కి పైగా మార్కులు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు బీఈడి అయిపోయిన వెంటనే సీటెట్ ఎవ్రీ 2 ఇయర్స్కి 2 ఇయర్స్లో 2 సార్లు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు మనకు జూలైలోనే మనకు ఎగ్జామ్ ఉన్నది సీటెట్. మన సీటెట్ కూడా మన భాషలో, తెలుగు భాషలో కూడా వస్తుంది సీటెట్ పేపర్. మరి అది కూడా గమనించుకోండి. 90 మార్కులకు పైగా మీరు మార్కులు తెచ్చుకుంటే చాలా ఈజీగా సెంట్రల్ జాబుని కొట్టడం చాలా ఈజీ సిలబస్. ఇది ఓన్లీ పేపర్ 2 వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. దేశవ్యాప్తంగా ఒక ఉపాధ్యాయుని కావాలనే కోరిక నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ఒక బీఈడి చేయాలి. ఫస్ట్ బీఈడి చేసిన వెంటనే సీటెట్ క్వాలిఫై అయితే నువ్వు టీజీటీకి ఎలిజిబుల్ అవుతావు, టీజీటీకి ఎలిజిబుల్ అవుతావు. ఒకవేళ నీకు పీజీ కూడా కంప్లీట్ చేసిన, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ కూడా కంప్లీట్ అయిపోయినట్లయితే వెంటనే నువ్వు పీజీటీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుంది. పీజీటీ కూడా నువ్వు ఎలిజిబుల్ అవుతావు. టీజీటీ పీజీటీ పోస్టులు ఉండడం జరుగుతుంది. ఇక్కడ నవోదయలో, ఎన్విఎస్లో కావచ్చు, కేంద్రీయ విద్యాలయంలో కావచ్చు. మనకి ఇది ఇయర్లో వచ్చిన క్యాలెండరు. దాదాపుగా వేకెన్సీస్ వచ్చేసి 10,000 వేకెన్సీస్ ఉండడం జరుగుతుంది. మరి పీజీటీ టీజీటీలో చూడండి, మనకు ఎప్పటి వరకు వేకెన్సీస్ క్లారిఫై వస్తుందంటే జూన్ 30వ తారీఖు కల్లా మనకు క్లియర్గా మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే అరౌండ్ మనం ఇప్పుడు 10,000 అని చూపించారు, కానీ మనకి ఎన్ని పోస్టులు ఉంటాయి క్లారిటీగా, ఏ సబ్జెక్టుకు ఎన్ని పోస్టులు ఉంటాయని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా జూలై 15వ తారీఖు కల్లా మనకు జూలై 15వ తారీఖు కల్లా నోటిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకుంటారు. మరి అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి సార్ అంటే జూలై 15వ తారీఖు నుండి ఆగస్టు 15వ తారీఖు వరకు మనకు మరి అప్లికేషన్ ఫామ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మరి అప్లికేషన్స్ ఫామ్ స్టార్ట్ అయిన తర్వాత ఎగ్జాము సిబిటిలో విధంగా ఉంటుంది, అంటే computer based test CBT ఆధారంగా ఉంటుంది. అది సెప్టెంబర్ 31వ తారీఖు రోజు మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఎవరికి సంబంధించిన సబ్జెక్టు వారికి ఆధారితంగా మరి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది ఎన్విఎస్. నెక్స్ట్ అదే విధంగా మనము గమనించుకోండి, ఇది కంప్లీట్గా మనకు వచ్చేసి NVS notification every year notification ఉంటుంది మాస్టర్ NVS. మరియు మిస్ కాకుండా మీరు ఒక కేంద్రంలో ఒక ఉపాధ్యాయుని కావాలనే కోరిక ఉంటే ఖచ్చితంగా నువ్వు సీటెట్ క్వాలిఫై కావాలి. ఎప్పుడైతే నువ్వు ఒక సీటెట్ క్వాలిఫై అవుతావో వెంటనే దేశవ్యాప్తంగా పడే ఉపాధ్యాయ పోస్టుల అన్నిటికీ కూడా నువ్వు అర్హులవుతావు. మరియు అదేవిధంగా మన రాష్ట్రములో పడే ఉపాధ్యాయ పోస్టులకు కూడా నువ్వు ఎలిజిబుల్ అవుతావు, నువ్వు ఒక అర్హత కలిగిన వానివి అవుతావు. అంటే చాలామంది అనుకుంటారు నాకు స్టేట్ టెట్ ఉన్నది సార్, మరి నేను ఎలిజిబులా సార్ అంటారు. అంటే స్టేట్ టెట్ ఉన్న వారికి ఈ NVS కావచ్చు, కేంద్రీయ విద్యాలయం స్కూళ్ళకు ఎలిజిబుల్ ఉండదండి, అర్హత పొందరు. ఒకవేళ నువ్వు కేంద్రం పరీక్షలు నిర్వహించే ఉపాధ్యాయ పోస్టులకి నువ్వు ఒక అర్హులు కావాలంటే ఖచ్చితంగా నువ్వు సీటెట్ క్వాలిఫై కావాలి. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరానికి 2 సార్లు సీటెట్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మరి ఆన్లైన్లో మనము NVS batch కూడా స్టార్ట్ చేయబోతున్నాము. మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, తమ తమ సబ్జెక్టులు. నెక్స్ట్ పూర్తి సమాచారము మనకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నేను మీకు క్లియర్గా మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. మీరు మాత్రం మిస్ చేసుకోకండి. సీటెట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు సీటెట్ అప్లై చేయండి. అతి ఈజీగా ఉంటుందండి సీటెట్ పేపర్. మన తెలంగాణ టెట్ లాగానే 150 మార్క్స్కి ఉంటుంది. చాలామంది కూడా ఇప్పుడు అవేర్నెస్ వచ్చారు, చాలామంది విద్యార్థులు కూడా ఆల్రెడీ సీటెట్ రాస్తున్నారు. కానీ కొంతమంది తెలవక సీటెట్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందేమో అనే భావనతోని చాలామంది రాయట్లేరు. తెలుగు మీడియంలో కూడా ఉంటుంది సార్ మిత్రులారా. నెక్స్ట్ ఇక్కడ లాంగ్వేజ్ పండిట్, తెలుగు పండిట్ వారికి ముఖ్యంగా గమనించి చెప్తున్నా, NVSలో తెలుగు పండిట్ వారికి పోస్టులకు చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే లాంగ్వేజ్ పండిట్స్కి మన పరిసర ప్రాంతం విద్యార్థులు మాత్రమే అప్లై చేస్తారు, వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి దీనికి అప్లై చేయడం ఉండదు. మరి ఇది దేశవ్యాప్తంగా కాబట్టి మన రాష్ట్రం విద్యార్థులు మాత్రమే, అంటే మన భాష కాబట్టి ఖచ్చితంగా తెలుగు, మరి స్పెషల్గా తెలుగు PGT TGT వారికి తక్కువ కాంపిటీషన్ ఉండడం జరుగుతుంది మిత్రులారా. ఇది ఒకటి మీరు మిస్ చేసుకోకండి. మరి ఇదే విధంగా మరెన్నో అప్డేట్స్ వస్తే వెంటనే మీ అందరికీ నేను ఆన్లైన్లోనే మీకు లైవ్లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది నేను వెబ్సైట్ పెట్టాను. మరి మీకు ఇంకా పూర్తి సమాచారం కావాలంటే మన వీడియో కింద టెలిగ్రాము ప్లస్ వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది. అందులో ఓన్లీ మనము ఏవైతే అప్డేట్స్ వచ్చాయో అవన్నీ కూడా మీకు నేను ఎవ్రీడే అప్డేట్ చేస్తూ ఉంటాను. కావాలనుకుంటే మీరు మన వీడియో కింద లింక్లో జాయిన్ కావచ్చు, టెలిగ్రాము మరియు వాట్సాప్ గ్రూప్లో. Okay, thank you, all the best.